గురువు గారు ఆయన వచ్చి మోహన్ గురించి నాలుగు మాటలు.
మంచ ఎక్కి కేక పెడితే, మంచ ఎక్కి కేక పెడితే కంచి మేఘలు చుట్టూ చేరును. నీ ఎల్లరిని లేగ దూడలు వల్లెకొచ్చి ఒదిగిపోవును. పాలిపోయిన కందిసేనే లచ్చువమ్మో, నీవు పాట వాడితే పూత పడుతుంది లచ్చువమ్మ. కోడి కూతకు ముందు లేసి పేడ నీళ్ళ కల్లాపి తల్లి ముచ్చాటలుగా ముగ్గులేసే మునివేలి గోరు పైన ఆ పొద్దే ముద్ద గోరింటైతది లచ్చువమ్మ. పొడయండని మెడనారమైతది లచ్చువమ్మ. నీ కాలి గందెల సవ్వడికి తావేలు ఇసుకల గంతులేస్తవి, జాలిగల నీ చూపులకు తోడేళ్ళు సాధు జీవులైతవి. దారిలో పల్లేరు ముల్లే లచ్చువమ్మ, నీ కాలు మోపితే మల్లెలైతవి లచ్చువమ్మ. అంటే మోహన్ ఇది రాసినాక మోహన్ సార్ ప్రకాష్ అన్నారు, నీవు నండూరి సుబ్బారావు అనుకుంటున్నావా అంటే కాదు సార్, కానీ మరి నీకేం తెలుసు? ఏదైతే చిన్న పాట సరే ఏటి కాలం భూమిని కన్నే వరకు పోలే తీయని తేనె తూదేన సొనల పైన తూటాడుతున్న దాకా తెలుగు తొమ్మల తొమ్మలో పైనమి పరిగెత్తుపోయిన పాటు వరుస పెట్టి కృష్ణ కలవేముల పక్షముల తేరియాడి తారక మనులు తారనై మెరిసి మాయమేదో నా మధుర గానము మెయ్యి దూరంలో పైన మరలించి మిన్నెలా గురించి మెరుపునై వెలిసి పాడుతూ చిరుకునై పడుపు శిఖరములతో చిరుమీర కూడా మొత్తం కృష్ణశాస్త్రి వరుస పెట్టి దంచదంచు దూరారెడ్డి కృష్ణశాస్త్రి గేయాలు. అరే నీకు జానపదాలు వస్తాయి మరి, అయితే నీవు ఇది కాదు రమ్మన్నారు. సరే కూర్చోండి సార్ మేము సరే ఇప్పుడే నేను సార్ అని అప్పుడు మోహన్ గారి ప్రభావం ఎట్లా ఉందని చెప్పని కూడా చెప్తున్నాను. ఏరువాకని సేత జల్లితే, ఏరువాకని సేత జల్లితే సాలు వారని గింజాలుండవు, నీ ప్రేమ నెరిగిన పక్షులన్నీ పాలకంకుల తుంచి మోయవు, నీ శమట సుక్కలు రాలుతుంటే. పాట ఎట్లా ఉంది, ఎట్లా ఉంది, మీరిద్దరు నాకు చెప్తున్నారు. నేనేమన్నా చాలా చెప్తున్నాను, మళ్ళీ పాటలు రాశాను సార్, ఆ పాట రాసిన అయినా సార్ అని చెప్పిన. అంటే అది కూడా నేను చెప్పేది, నేను రాసిన పాట కూడా నేను చెప్పే అలవాటు ఇప్పుడు లేదప్పుడు నాకు గొప్పతనం అని కాదు, అది మంచిగా. ఈ మీరేమో చిత్రకారులు, నేను పద చిత్రకారులు. పద చిత్రకారులు తెలియకునే ఏదో లోకం ఏది ఎందుకు ఎట్లయితే తెలియదు. బాగుంది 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 జగత్ ఎంత బాగుందిరా, ఎంత బాగుంది జగత్ ఎంత బాగుందిరా, ఎండ చెట్టు పండు పోలే పొద్దు బాగుందిరా, ఎండ చెట్టు పొద్దు బాగా నిజం, ఎండ చెట్టు పండు పోలే పొద్దు బాగుందిరా, ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా, భూమికి పొద్దుకు మధ్య నేలకు పొద్దుకు మధ్య సందమా ఉందిరా, ఎండ చెట్టు పండు పోలే పొద్దు బాగుందిరా, ఎంత బరువునైనా మోసే నేల బాగుందిరా, నేలకు పొద్దుకు మధ్య సందమా ఉందిరా, అందమంత దాని చుట్టూ అల్లుకోనుందిరా, ఆ సందమామ రూపురా మోహను మరోసారురా, సందమామ కన్నా అందమైన వాడురా. అది మోహన్ సారు. ఆ శ్రీరంగా లేడు, కాలంకి శ్రీరావు నేను ఉంటే ఇప్పుడే మా సురేష్ రామారావు గురించి చేసిరాడా. అప్పుడు వేసినప్పటి నుంచి నిజంగా 10 మాటలు మాట్లాడకపోతే కానీ 10 ఇండ్లు మాత్రం నేనే కాల్ చేయించిన సత్యం. మీరు నా గురించి చాలా సాంప్రదాయం తెలుసు, నాకు సాంప్రదాయం తెలుసు అంటే వినికిడి సుఖ సాంప్రదాయం. చల్లని పిల్లగాలు ఇట్లా పడేది కావాలి, చల్లని పిల్లగాలు చక్కగా విచ్చిన పూలు, చక్కగా విచ్చిన పూలు, కెంపుతో నుల్లసవాడు. ఇక్కడ అయితే మోను అప్పుడు బాగుంది. కెంపుతో నుల్లసవాడు ఆకాశము వ్యూహములందు హలో, మంచి మూడ్. నువ్వేం చేయకు, బేస్ పెట్టు. మైకు ముట్టినావంటే నాకు మామూలు కోపం రాదు. ఇది ఆర్టిస్టులు అనుకోకున్నాను, నీ చేయి నుంచి చల్లని పిల్లగాలు చక్కగా విచ్చిన పూలు అంటే మోహన్ గారు యేసుడు వెళ్తారు కానీ అంత సైలెంట్ ఉంటుంది. వ్యూహమునజను పట్టు సంతతం మెల్లగా మింటదారు చిరుమే మేఘములు. అయ్యప్ప రాత్రి వెనుక రాజిల్లడు సూర్యబింబము వచరింపగ శక్యమే. సంధ్య సంపదలు ఇక్కడ నాపితే వాడు కారంకేశ్వరం వచ్చి ఓ పైన వాడు ఆ పైన వాడుతున్న జీవకృతం ఆశీర్వాద గిల్లగిల్ల భయంకర మోహన్. ఒక్క మాట నా జీవితంలో మోహన్ గారితో కానీ, తల్లావతుల సుభాష్ గారితో కానీ, పతంజలి గారితో మాట్లాడలేదు. సావదింగది ప్రకాశం ఎప్పుడన్నా 24 గంటలు. ఎందుకంటే ప్రకాశ్ మాకు లోకువా, నదిని వాళ్ళ లోకువ, ప్రకాష్ మాకు లోకువా అంటే మాకు తెలియదు. పొద్దున్న వస్తే మోహన్ మధ్యలో మా మధ్యలో ఈ ప్రకాష్ ఇందులో కూర్చొని ఛానల్ ఇస్తాడు, మందులు ఇస్తాడు అనేది చాలా ఘోరంగా ఉంటుంది. ఏమన్నా రాస్తావా అని నోటికాడకు వచ్చాక నాకు మాట్లాడాలంటే మీరు కూడా ఏమైనా రాస్తారా అని అందాం అనుకోని ఆగేసాను. ఎందుకంటే నాకు మాట్లాడలవాట్లేదు కనుక. కానీ ఇప్పుడు మాట్లాడొస్తుంది. కానీ ఫేస్బుక్ రాస్తే ఇవన్నీ చూసిన తర్వాత ప్రకాశం మనందరినీ మోసం చేసి ఈ మోహన్ ప్రకాశం అందరూ కూడా మా జ్ఞానులు వీళ్ళకు వారసత్వం ఉంది. అది కళా సంప్రదాయం, వరల్డ్ వెస్ట్రన్ ఓరియంటల్ కాకుండా జనార్దన అష్టకం పాడగలరు, కందుకూరి జనార్దన పాడగలరు, అనేక సంస్కృత పద్యాలు ఉదాకరత్నం కానీ శంకరాచార్య సంస్కృతం కానించి తెలుగు కానించి పాలరాప్స కేఆర్ బాబు మాకు మ్యూజిక్ పాటలు అన్నీ పాడగలరు. నాకేమో ఓరియంటల్ కొంచెం తెలుసు కానీ మోహన్ గారి దగ్గర వచ్చాక ఆ డైమెట్రు ఇప్పుడు అన్వర్ లాంటి మేధావులకైతే బాగా తెలుస్తుంది. నాకు తెలియదు. అన్వర్ చెప్తుంటే నాకు అసలు అన్వర్ ఆయనే అప్పుడు ఇంగ్లీష్ రాస్తుంటాడు, మాకు అర్థం చేస్తున్నాం. అయితే పాటలు ఇస్తాం.
నేను పక్కనే ఉన్నాను. నేను ఎప్పుడూ మోహన్ ఇంటర్వ్యూ చేయాలనుకోలేదు. మోహన్తో ఒక ఫోటో తీయించుకోవాలి అనుకోలేదు. నా పోర్ట్రేట్ ఏమని మోహన్ని అడుగుదామని కూడా నాకు ఎప్పుడు అనిపించలేదు. అది ఒక అమాయకమైన ఒక వెర్రి కాలం, అలా బతికాము.
ఈ సభ చాలా ఎమోషనల్ మూమెంట్ ఫర్ మీ. 25 ఏళ్ళ నుంచి తెలిసిన వాళ్ళు, 30-40 ఏళ్ళ నుంచి తెలిసిన వాళ్ళు, 50 ఏళ్ళుగా స్నేహితులుగా ఉన్నవాళ్ళు ఈ సభలో ఉన్నారు. It's wonderful gathering, చాలా ఆత్మీయమైన సమావేశం. ఈ సభకి ప్రారంభానికి ఎల్ఏ సురేష్ గారు పాట పాడతారు. ఎలాగో మహాకవి gorati venkanna వచ్చి ఉన్నాడు. gorati venkanna పాడి తీరాలి, ఇది కండిషన్, ఇది బ్లాక్ మెయిలింగ్ అనుకున్నా సరే. అయితే ఈ సభ కోసం తిరుపతి నుంచి ప్రత్యేకంగా వచ్చిన భూమన్ గారు, రచయిత, వక్త, మా గురువు, ముందు నాలుగు మాటలు మాట్లాడి మోహన్ స్నేహితుడు దీన్ని ప్రారంభించాల్సిందిగా మోహన్ గారిని కోరుతున్నాను.
ప్రకాష్ వల్ల పని పనిగా తిరుపతి నుంచి వచ్చిన వాడిని. మోహన్ గారిని తిరుపతిలో మా తమ్ముడు సాహితీ బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేసినటువంటి రోజుల్లో పిలిపించి పెద్ద ఎత్తున సన్మానం చేసినాం. మళ్ళా మోహన్ గారి దగ్గరికి ఒక ఊరు వచ్చినప్పుడు మీ తమ్ముడు నాకు ఇంత పెద్ద దేవుడి విగ్రహాన్ని ఇచ్చినాడు అని చెప్పి నాకు చూపించినాడు. ఎందుకంటే ఆయన దేవుడి పట్ల నమ్మకం లేనటువంటి వ్యక్తి. మోహన్ బొమ్మలతో పాటు మోహన్ వచనం అంటే మహా ఇష్టం నాకు. బొమ్మ ఎంత నిజాన్ని చెబుతుందో ఆయన వచనం కూడా అంతే నిజాన్ని చెబుతుందని నమ్మేటువంటి వ్యక్తిని. మోహన్ బొమ్మన్న, వచనమన్నా, ఆయన రచనన్నా మహా ఇష్టం కలిగినటువంటి వ్యక్తి. మోహన్ను ఇష్టపడేటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. మోహన్ బొమ్మను ఇష్టపడేటువంటి వ్యక్తులు ఉండరు. దానికి మించి మోహన్ అభిప్రాయం చివరి వరకు ఒక సిద్ధాంతానికి కట్టుబడి దేశంలో విప్లవం చాలా అవసరమని నమ్మి దానికి తగినట్టుగా బొమ్మలు గీసినటువంటి ఒక అపురూపమైన వ్యక్తి మోహన్. ఇవాళ వందలాది మంది, రాష్ట్రంలోనైతే వేలాది మంది ముఖ చిత్రాలు కానీ వాళ్ళ పుస్తకాలకి అనేక రకాలైన బొమ్మలు వేయించుకున్న వాళ్ళు కొద్ది మంది అయినా ఇక్కడికి వచ్చి ఉంటే మాలాంటి వాళ్ళకి చాలా సంతృప్తిగా ఉంది. ఈ రోజును మనం బాగా గుర్తుంచుకుంటాం. ఇట్లా మోహన్ పుట్టినరోజులు హైదరాబాద్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ముఖ్యమైనటువంటి ఊళ్ళల్లో కూడా జరిగిన తెలుగు తెలిసిన వాళ్ళందరి పుస్తకాలు మొట్టమొదటి చేయలేదు ప్రకాష్ గారు. ప్రకాష్ ఒక వాక్యం రాస్తే, ఒక వ్యాసం రాస్తే, ఒక మాట అంటే 10 పుస్తకాలు అమ్ముడుపోతాయనేటువంటి ఆశ ఇవాళ రైటర్స్ ఉన్నది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను చాలా చాలా సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మోహన్ చెప్పినవి చాలా పాత విషయాలు, 50-60 ఏళ్ళ క్రితం విషయాలు కనుక కనెక్ట్ కాలేకపోయి ఉంటారు. కానీ రోహిత్ చాలా బాగా ఎడిట్ చేసి మోహన్ మాట్లాడే విధానాన్ని, ఆ మూమెంట్ని చాలా బాగా పట్టుకున్నాడు.
గాలిలో ధూళి నా భూమి నా కలలు భాషలేని భావమేదో నడిచిపోతుంది, బాధతో నాగా
ఆయనతో నాకు ఉన్న కొన్ని అనుబంధాలు, కొన్ని ఇన్సిడెంట్స్ షేర్ చేసుకుంటాను. 84 Udayam దాసనారాయణ గారు తీసుకున్నప్పుడు ఆ టైంలో, అంటే సుమారు 40 సంవత్సరాల క్రితం, నేను అశోక్ నగర్లో ఉండేవాడిని. అశోక్ నగర్లో ఉంటూ స్క్రీన్ ప్రింటింగ్ యూనిట్లో మేనేజర్గా పనిచేశాను. అయితే సినిమా దురద చిన్నప్పటి నుంచే ఉంది నాకు, యాక్ట్ చేయాలి, సినిమాలలో వేషాల కోసం నేను ప్రయత్నం చేస్తున్న రోజులు. అయితే ఎవరో ఫ్రెండ్ చెప్పాడు, అరే ఇట్లా కాదురా అంటే, ఒక ఫిలిం నగర్ ఎక్కడ ఉండే దూరంగా బస్సులు ఉండేవి కాదు, దొరకడం కష్టాలు ఉండేవి, ఎవరిని కలవాలో తెలియదు, ఎక్కడన్నా దొరుకుతుందో ఏదన్నా లింక్ దొరుకుతుందో అని చాలా విశ్వ ప్రయత్నాలు చేసే రోజులు.
ఇక్కడ ఈ సభలో మోహన్ గురించి మాట్లాడేవాళ్ళు, మాట్లాడగలిగేవాళ్ళు, ఆత్మీయులు ఎంతోమంది ఉన్నారు. గురువు గారు ఆయన వచ్చి మోహన్ గురించి నాలుగు మాటలు.
ఓ గురుతు గురుతురానంది ఆ మెరుపు భాషలేని భావమేదో నడిచిపోయింది. దారిలోని నా నీడ చిందులేసింది, నా బరువు గొంతు కలిపింది, నీ తోడు భాషలేని భావమేదో నడిచిపోతుంది. బాధతో నాగాద ఏదో విడిచిపోతుంది. చావులో నేను నీతో, బతుకులో నీవు నాతో కలిసి ఉండాలి, నా తోడు భాషలేని భావమేదో నడిచిపోతుంది.
నింగిలో కాకి నకబురై తొంగి తాకేను, నీ మదిని నిలిచి ఎగిరేను నా రూపం భాషలేని భావమేదో నడిచిపోతుంది. బాధతో నాగాధ ఏదో విడిచిపోతుంది.
ఇక్కడ ఈ సభలో మోహన్ గురించి మాట్లాడేవాళ్ళు, మాట్లాడగలిగేవాళ్ళు ఆత్మీయులు ఎంతోమంది ఉన్నారు. కానీ నేను విశాఖపట్నంలో పనిచేయడం వల్ల, తిరుపతిలో ఉండటం వల్ల, విజయవాడలో ఉండటం వల్ల మోహన్ని చాలా ఏళ్ళు మిస్ అయ్యా. దాదాపు కెరీర్ అంతా మోహన్తోనే ఉండి ఒక గొప్ప ఎమోషనల్ అటాచ్మెంట్ ఉన్న తల్లవచల శివాజీ గారు మనతో ఉన్నారు. గురువు గారు ఆయన వచ్చి మోహన్ గురించి నాలుగు మాటలు. మోహన్ మీద ఎంతమందికి ఇష్టం, మోహన్ ఇదంతా shows kind of love expression. ఇక దాని మించి లేదు. అటువంటి వండర్ మోహన్ సాధ్యమైంది. చాలా అదృష్టం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ కూడా ఆ లైన్స్ మనకి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే Mohan stroke, Mohan lines, cartoon caricature అది చూస్తుంటే పిల్లలకి అక్కర్లేని లైన్స్ ఏంటి, కావాల్సిన లైన్ ఏది. ఎందుకంటే మన భారతదేశంతో సహా ఫారెస్ట్ కంట్రీస్ అన్నిటికీ మంది రేఖ లైన్ ప్రధానం. Unlike speak word art and all that. అటు ఆర్ట్ మీద ముచ్చటున్న పిల్లలకి తరతరాలు కనిపించేటువంటి మంచి గైడెన్స్ మోహన్ బొమ్మలు. వాటన్నిటికీ అవకాశం కల్పించి తిప్పలు పడిన నా స్నేహితులందరికీ నమస్కారం కంటే పెద్ద తెలియదు అది ఇస్తున్నాను. So happy, thank you. ఎక్కువ ప్రైవేట్ సింగర్ నన్ను ఇంట్లో పాడకుండా అన్ని అపస్వరాలు పాడుతున్నామని ఒక పాట నా గొంతు కోసిన నన్ను.
ఈ పాట అయితే కనుక నాకు కొంచెం మొదలు పెట్టేటప్పుడు కొంచెం భయం ఉంటుంది ఎప్పుడు, చిన్నప్పటి నుంచి ఇప్పటికీ. అయితే నీకు ఈజీగా ఉండటం కోసమని ఆ పాట పాడుకుంటూ అనేవాడు. నేను పాడినట్టు ఇప్పుడు అది ఏదంటే పాడమ్మా, మా భగవంతుడు మాకు గొంతు ఇవ్వలేదు అని అనేవాడు. ఇన్ని కళ్ళు చూస్తుంటే ఆయన ఎక్కడో ఉన్నారేమో.
అని అనిపిస్తుంది. ఈ 24th రోజైతే మా ఇంట్లో ఫెస్టివలే. ఇక వండటం చేయటం, ఈ ప్రకాష్ గారు ఎంత హడావిడిగా తిరుగుతాడో అసలు. అయితే నా అవన్నీ గుర్తుకొచ్చినాయి పొద్దున్న నుంచి. అయితే ఇది హ్యాపీ బర్త్డే కాబట్టి నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయి, ఇక రానే రాదిరే. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయి, ఇక రానే రాదిరే. నిదురించబోయి ఒడిలోన నిన్ను వలచెనోయి నెరజాన, నిదురించబోయి ఒడిలోన నిన్ను వలచెనోయి నెరజాన, కొనగోటితో నిన్ను తాకితే అరచేతిలో వైకుంఠమే దొరికేను నీకు నిముషాన. ఇక్కడ ఘంటసాల గారిలాగా నవ్వాలి ఎవరన్నా. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయి, ఇక రానే రాదిరే. అనుకోని సుఖము పిలిచేను, అనురాగ మధువు ఒలికేను, అనుకోని సుఖము పిలిచేను, అనురాగ మధువు ఒలికేను, కొనగో అరచేతిలో వైకుంఠమే దొరికేను నీకు నిముషాన. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయి, ఇక రానే రాదిరే. ఆహాహాహాహా. ఆహాహాహాహా.